Hi friends, welcome to Delta News. 5 ఏళ్ల క్రితం ప్రపంచ మానవాళిని గడగడలాడించిన కరోనా వైరస్ మరోమారు తన ఉనికి చాటుతోంది. సింగపూర్, హాంకాంగ్, థాయిలాండ్కే పరిమితమైన కరోనా వైరస్ వారం రోజుల క్రితం ఇండియాలో అడుగుపెట్టింది. కేరళ, తమిళనాడు, మహారాష్ట్రల్లో 260 వరకు కేసులు నమోదయ్యాయి. ఏపీలో గురువారం నిర్వహించిన వైద్య పరీక్షల్లో తొలి కరోనా కేసు నమోదయ్యింది. వైజాగ్కు చెందిన ఒక మహిళ జ్వరము, జలుబుతో బాధపడుతూ హాస్పిటల్కి వెళ్ళింది. అనుమానం వచ్చిన డాక్టర్లు వైద్య పరీక్షలు నిర్వహించగా సదరు మహిళకు కరోనా పాజిటివ్గా వైద్యులు నిర్ధారించారు. ఇక మరణాల విషయానికి వస్తే కేరళలో ఒకరు, ముంబైలో ఇద్దరు మృత్యువాత పడిన విషయం తెలిసిందే. కోవిడ్ వ్యాధి బారిన పడకుండా ఉండాలంటే వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ మాస్కులు ధరించి జన సాంద్రతకు దూరంగా ఉండాలని వైద్య ఆరోగ్య శాఖ నిపుణులు సూచిస్తున్నారు. దేశంలో కోవిడ్ అదుపులోనే ఉందని, కోవిడ్ వ్యాప్తిని అడ్డుకునేందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఇప్పటికే ఐసీఎంఆర్ ప్రకటించింది. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి.